మా ప్రణామాలు. మనం ధ్యానంలోకి రాకముందు మనకి ఏంది అంటూ తెలియదు. ఎదుటి వాళ్ళ మీద ఏదో ఒకటి మాట్లాడేవాళ్ళం. ఇప్పుడు ధ్యానం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరము ధ్యానం నేర్చుకుంటున్నాం పత్రిజీ గారి వల్ల. ఎందుకంటే ధ్యానంలోకి వచ్చినాక చాలా మార్పులు వచ్చాయి నాలో. ఎందుకంటే కోపము, ఆవేశము, ఫ్యామిలీ పరంగా కూడా హెల్త్ ఇష్యూస్ ఉండేవి, చాలా తగ్గాయి. నేను ఇప్పుడు early morning two thirty, three thirty, four థర్టీకి కూడా నాకు మాస్టర్స్ లేపుతూనే ఉంటారు. నేను ఎర్లీ మార్నింగ్ ధ్యానం క్లాసులు కూడా తీసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు నాలో జ్ఞానం చాలా వచ్చింది. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఎలా ఒదిగి ఉండాలి అనేది నేర్చుకున్నాను. ముందు తెలిసేది కాదు. నేను అనే అహంకారం ఒకటి నాలో ఉండేది, నిజం నేను ఒప్పుకుంటున్నాను. ఎందు ఇప్పుడంటే నాలో తగ్గిపోయింది అది. ఇంట్లో కూడా మా హస్బెండ్కి పెరా ఇది బ్లడ్ క్లాడ్ అయింది. ఐసీలో ఉంటే నేను ధ్యానం ద్వారా తగ్గించాను. ధ్యానం చేసి మాస్టర్స్ నాకు మా హస్బెండ్కి ఇలా అయింది అంటే ఇప్పుడు తను చాలా హెల్తీగా ఉన్నారు, తానా వర్క్ చేసుకుంటున్నారు, ఆఫీస్ వర్క్ చాలా హ్యాపీగా. మొన్న రీసెంట్ కూడా మా అబ్బాయికి చిన్నగా, అది పెద్దగా వచ్చేది కూడా చిన్నలో వెళ్ళిపోయింది. ఆ హాస్టల్ కాలేజీలో పడిపోయాడు మా అబ్బాయి. నిల్చున్నాడు నిల్చున్నాడు పడితే ఎంత దెబ్బ తగులుతుంది, అది ఎంత మిరాకిల్ అంటే నాకు ఆ పత్రిజీ గారు ఆ యూనివర్సే కాపాడింది, ప్రకృతి మాత కాపాడింది అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు మన మనతో ఉంటారు కాబట్టి తనకి చిన్నగా మూడు కుట్లల్లో వెళ్ళిపోయింది. తను పడితే ఎంత తల పగిలేది అసలు. అలాంటి సిచ్యువేషను మనకి ధ్యానం ద్వారా మూడు కుట్లే, అది చిన్నగా, ఇంకా కర్మలు ఏమున్నాయో పోలేనట్టున్నాయి. అందుకని చెప్పేసి మనం ధ్యానం ధ్యానం ద్వారా కర్మలు తొలగించుకుంటాము, ప్రతి ఒక్క విషయం తెలుసుకుంటాము. అవి పెద్ద పెద్దగా వచ్చేవి చిన్న చిన్నగా మెల్లిమెల్లిగా తగ్గిపోతూ ఉంటాయి. మనం ఖచ్చితంగా అందరం ధ్యానం చేయాలి, జ్ఞానం నేర్చుకోవాలి, ఆత్మజ్ఞానానికి నేర్చుకోవాలి ప్రతి ఒక్కరం. జయ హో పత్రిజీ, జయ హో పత్రిజీ. ఈ కేవీటీవీ నైన్ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you, thank you, thank you.